మన దేశంలో ఎక్కువ మందిని బాధ పెడుతున్నటువంటి ప్రధాన సమస్యల్లో IBS ఒకటిగా చెప్పుకోవచ్చు. దీన్నే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఒక దీర్ఘకాల సమస్యగా చెప్పుకోవచ్చు. ఇది ఎంతో ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. కడుపులో గడబిడగా అనిపిస్తుంది, కడుపులో నులినొప్పిగా అనిపిస్తూ ఉంటుంది, కడుపు ఉబ్బరంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, గ్యాస్ ఏమో అనిపిస్తుంది. ఒక్కోసారి విరేచనాలు అయిపోతూ ఉంటాయి, ఒక్కోసారి విరేచనం అవ్వదు, మలబద్ధకం సమస్య వేధిస్తుంది. పెద్ద ప్రేగుల్లో అసాధారణ కదలికల వల్ల ఈ మల విసర్జనలో తీవ్ర ఇబ్బందులు కలగజేసేటువంటి వ్యాధిగా దీనిని చెప్పుకోవచ్చు. ఈ మధ్య మనం చెప్పుకున్నట్లుగా హర్రీ వర్రీ కర్రీ వేగం పెరిగిపోయింది, ప్రతిదానికి మానసిక ఒత్తిడి ఎక్కువైపోయింది, అలాగే ఆహారపు అలవాట్లలో మార్పులు వచ్చేసాయి. ఎక్కువ మానసిక ఒత్తిడితో బాధపడుతున్నటువంటి వాళ్ళలో, లేకపోతే గతంలో ఏదైనా పెద్ద పేగుల సమస్యలు వచ్చినటువంటి వాళ్ళలో, లేకపోతే జీర్ణ వ్యవస్థలో ఏదైనా ఇన్ఫెక్షన్లు వచ్చినటువంటి వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కడుపులో పట్టేసినట్లుగా ఉండి, ఇబ్బందిగా ఉండి దైనందిన కార్యక్రమాలకి చాలా వరకు కూడా ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. ఈ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్తో బాధపడుతున్నటువంటి వాళ్ళలో అస్తమాను టాయిలెట్కి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తే పూర్తిగా అవ్వదు, కొంచెంగా అవుతుంది, మళ్ళీ వచ్చినట్టుగా ఉంటుంది. ఇకపోతే నలుగురిలో ఉన్నప్పుడు, ఏదైనా శుభ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, లేకపోతే ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అలాగే అస్తమాను ఈ టాయిలెట్కి వెళ్ళి వస్తూ ఉండటంతో నలుగురిలో ఆత్మన్యూనతా భావానికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ఇలా మానసిక ఆందోళనకి గురయ్యే కొద్దీ, మానసిక ఒత్తిడికి గురయ్యే కొద్దీ ఈ సమస్య మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. పురుషుల కంటే స్త్రీలలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తెలుస్తోంది. అలాగని కేవలం ఈ సమస్య మానసిక ఒత్తిళ్ల వల్ల మాత్రమే వచ్చేది కాదు, జీర్ణ వ్యవస్థలోని లోపాల వల్ల కూడా ఈ సమస్యకు దారితీయవచ్చు అని చెప్పి తెలుస్తోంది. మరి ఈ IBS సమస్యకి ఇప్పటి వరకు ప్రత్యేకమైనటువంటి కారణం గుర్తించలేదు. జీర్ణ వ్యవస్థలో కానీ పెద్ద ప్రేగులో కానీ ఇన్ఫెక్షన్లకు గురైనటువంటి వాళ్ళలో ఈ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ వచ్చేటువంటి సమస్య ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తెలుస్తోంది. సాధారణంగా మనం తీసుకునేటువంటి ఆహారం పేగుల్లో జరిగేటువంటి సంకోచాల వల్ల, వ్యాకోచాల వల్ల జీర్ణం అవుతూ ఉంటుంది. అయితే కొందరిలో ఈ సంకోచాలు వ్యాకోచాలు జరిగేటువంటి ప్రక్రియ అతిగా సాగేటువంటి అవకాశం ఉంది. మరి ఇలా అతిగా సాగినప్పుడు కడుపు ఉబ్బరం వచ్చేస్తుంది, అట్లాగే టాయిలెట్కి వెళ్ళాలి అనిపించేస్తూ ఉంటుంది, పొట్టంతా గడబిడిగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఒక్కోసారి ఈ సంకోచ వ్యాకోచాలు అతి తక్కువ వేగంతో కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి సమయంలో విరేచనం అవ్వకపోవటం, విరేచనం వచ్చినట్టు ఉంటుంది కానీ అవ్వకపోవటం, మలబద్ధకం, ఇటువంటి సమస్యలన్నీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా ఒక్కోసారి అయితే విరేచనాలు అయిపోతూ ఉండటం, లేకపోతే విరేచనం అవ్వకపోవటం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ సంకోచ వ్యాకోచ ప్రక్రియ కుంటుపడుతుందో అప్పుడు ఈ IBS అనేటువంటి సమస్య మొదలయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో మల విసర్జనకి వెళ్ళినటువంటి సమయంలో కడుపులో నులినొప్పిగా అనిపించడం జరగచ్చు, లేకపోతే నీళ్ల విరేచనాలు కావచ్చు, లేకపోతే విరేచనం కాకపోవచ్చు. కొంతమందిలో విరేచనానికి వెళ్ళాలి అని అనిపిస్తుంది, వెళ్ళాక సాఫీగా జరిగినట్లుగా అనిపించదు, మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. కడుపు ఉబ్బరంగా, కడుపు పొంగరింపుగా, కడుపు నొప్పిగా ఉండటం వంటి లక్షణాలు ఉంటాయి. కొంతమందిలో అయితే భోజనం చేయగానే టాయిలెట్కి వెళ్లాల్సి వస్తుంది. కొంతమందిలో అయినట్లయితే ఏది తిన్నా ఏది తాగినా కూడా టాయిలెట్కి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. ఈ సమస్య వేధిస్తున్నప్పుడు ఏమి తిన్నా శరీరానికి పట్టక నీరసం అనిపించటం, నిస్సత్తువ ఆవరించటం, అలాగే అలసటగా అనిపించటం, అజీర్ణంగా అనిపించటం, వికారంగా అనిపించటం, కొంతమందిలో అయితే వాంతులు కూడా అవ్వటం వంటివి జరిగే అవకాశం ఉంది. కొంతమందికి అయితే ఏ కొంచెం తిన్నా కూడా కడుపులో గుడగుడలాడుతూ ఉంటూ శబ్దం రావటం, అలాగే కడుపులో నులినొప్పి రావటం, అలాగే అపాన వాయువులు పోవటం, తిన్న వెంటనే టాయిలెట్కి వెళ్ళాలనిపించటం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి అయితే మలంలో జిగురు కూడా పడుతూ ఉంటుంది. ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కనుక కలిసినట్లయితే మల పరీక్ష చేయటం ద్వారా, అలాగే రక్త పరీక్షలు చేయటం ద్వారా, అలాగే అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్షలు చేయటం ద్వారా, కొంతమందికి అయితే అవసరాన్ని బట్టి కొలనోస్కోపీ పరీక్ష చేయటం ద్వారా కూడా వ్యాధి నిర్ధారణ చేయటానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి నిర్ధారణలో భాగంగా ఏ రకమైన ఇతర వ్యాధులు లేవు అంటే అప్పుడు దాన్ని IBS ఏమో అని ఆలోచించేటువంటి అవకాశం ఉంది. కొంతమందికి పాలు పడవు, అలాగే పాల పదార్థాలు పడవు. పాలలో ఉండేటువంటి లాక్టోజ్ని విడగొట్టే లాక్టేజ్ స్థాయిలు తక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి పాలతో పాటు చీజ్ వంటి పాల ఉత్పత్తులు కూడా అంతగా పడవు అన్నమాట. వీటిని తీసుకున్నట్లయితే గ్యాస్ ఉత్పత్తి అయ్యి కడుపు నొప్పి వంటి బయలుదేరే అవకాశం ఉంటుంది. కాబట్టి IBS బాధితులు పాలను, పాల ఉత్పత్తులని పరిమితంగా తీసుకోవడం మంచిది. అలాగే ఈ IBSతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో ఫ్రక్టోజ్ రకానికి చెందినటువంటి చక్కెరతో లక్షణాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకి యాపిల్ కానీ, పుచ్చకాయ కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానీ వంటి వాటి కానీ తీసుకుంటే వాటిలో ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది.
కాబట్టి ఐబిఎస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు అరటి పండ్లు, ద్రాక్ష, సిట్రస్ ఫ్రూట్స్, నారింజ, స్ట్రాబెర్రీ ఇటువంటివి తీసుకోవడం మంచిదని చెప్పి తెలుస్తోంది. మాంసాహారం ఈ సమస్యకు ఎంతో కొంత ఇబ్బందిని కలిగించేటువంటి అవకాశం ఉంది కాబట్టి మాంసాహారం కంట శాకాహారం ఉత్తమం అని చెప్పి తెలుస్తోంది. ఈ కూరగాయల్లో కూడా గ్యాస్ ఉత్పత్తికి దోహదం చేసేటువంటి క్యాబేజీ కానీ, కాలీఫ్లవర్ కానీ ఇటువంటివి కడుపులో గడబిడకి దారితీసేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటికి బదులుగా వంకాయ కానీ, పాలకూర కానీ, క్యారెట్ కానీ, లేకపోతే చిలకడ దుంప కానీ, లేకపోతే కంద కానీ, లేకపోతే చుక్కకూర కానీ, లేకపోతే ఇతర కాయగూరలు కానీ తీసుకోవడం మంచిది. అలాగే బఠానీలు, శనగలు, కందులు, ఈ సోయాబీన్స్ ఇటువంటి వాటిల్లో జీర్ణం కానిటువంటి చక్రాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి కొంచెం IBS పేషెంట్లకి ఇబ్బందిని కలగజేస్తాయి కాబట్టి వీటిని తగ్గించి తీసుకోవడం మంచిది. మరి వీటికి బదులుగా ఓట్స్ కానీ, లేకపోతే చిరుధాన్యాలు తీసుకోవడం కానీ మంచిది. ఇకపోతే మద్యపానం మన శరీరానికి చాలా హాని చేస్తుంది కాబట్టి మద్యపానానికి దూరంగా ఉండాలి. అలాగే ధూమపానం కూడా ఇబ్బందే కాబట్టి ఈ ఐబిఎస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు ధూమపానం మానేయటం మంచిది. అలాగే కొంతమంది కాఫీ, టీలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకోవడం ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఈ ఐబిఎస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు బాగా కూలింగ్వి తాగకూడదు. అలాగే బాగా వేడిగా ఉండేటువంటి పదార్థాలు కూడా తీసుకోకుండా ఉండటం మంచిది. అలాగే ఆహార పదార్థాల్లో ఎక్కువ మసాలాలు ఉన్నవి, అలాగే బాగా కారం ఎక్కువగా ఉండేటువంటివి, అలాగే ఊరగాయ పచ్చళ్ళు తీసుకోకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా వ్యక్తిగత శుభ్రత పాటించడం మంచిది. టాయిలెట్కి వెళ్ళి వచ్చాక చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఏదైనా భుజించేటప్పుడు శుభ్రంగా చేతులు కడుక్కున్నాక మాత్రమే భుజించాలి. తినే ఆహార పదార్థాల ద్వారా ఇన్ఫెక్షన్లు సోకకుండా చక్కటి శుభ్రమైనటువంటి ఆహారం తీసుకోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా చేయటం కానీ, ధ్యానం చేయటం కానీ అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు నడవటం లేదా ఒకరోజు గంట సేపు వ్యాయామం చేయటం మంచిది. ఈ IBS సమస్యను తగ్గించడానికి ఇప్పుడు మంచి మందులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.